హలో అండి, అందరికీ నమస్తే. ఇక్కడ నేను మా పాప మా పాప వాళ్ళు ఇద్దరు, నేను, మా మామయ్య, మేము నలుగురము చెన్నై వెళ్తున్నామండి. అయితే ఫస్ట్ ఫస్ట్ టైం మా చిన్న పాప ట్రైన్ ఎక్కింది. మా పెద్ద పాప ఒకసారి వెళ్ళిందనమాట చెన్నైకి ట్రైన్లో. సో రెం రెండోసారి మా చిన్న పాప ఇంతవరకు ట్రైన్ ఎక్కలేదు. మేము రెండోసారి వెళ్ళేటప్పుడు మా చిన్న పాపని ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కించామన్నమాట. ఇక్కడ నేను ట్రైన్ ఎక్కావు కదా ఫస్ట్ టైము, ఎలా ఉంది నీకు అని అడిగానండి. అంటే హ్యాపీగా ఉందా, ఎలా అనిపిస్తుంది అని అడిగాను. చాలా హ్యాపీగా ఉందని చెప్తుంది ఇక్కడ మా పాప. చూసారు కదా ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది మమ్మీ, ఫస్ట్ టైం ట్రైన్ ఎక్కాను కదా అనింది. సో ఇక్కడ వీళ్ళిద్దరిని అడుగుతూ ఉన్నానన్నమాట. మళ్ళీ రిటర్న్లో కూడా మనం ట్రైన్లోనే వస్తాము అని చెప్తున్నాను నేను. అందుకని మా పాప వాళ్ళు అవునా మమ్మీ మళ్ళీ మనం రిటర్న్లో ట్రైన్లోనే వస్తామని అడుగుతున్నారు. ఈ అమ్మాయికి చాలా హ్యాపీగా ఉందన్నమాట. ఇక్కడ మా మామయ్య గారు కూర్చున్నాడు కూర్చున్నారు. వీళ్ళకి ఎదురుగా నేనున్నానండి. ఇది మా పాప వాళ్ళు సీటు రిజర్వేషన్ చేశారనమాట, మళ్ళీ పిల్లల్ని తీసుకొని వచ్చేది కదా అని.
ఆపేసాం, ఇప్పుడు చెప్పు.
మేము వాళ్ళ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ రోజు మార్నింగ్ అంటే చాలా చీకట్లో అండి, నాలుగు గంటలకే రెడీ అయిపోయి మొత్తం ఐదున్నరకంతా వేరే ఊరికి వెళ్ళామన్నమాట. వేరే ఊరు అంటే ఊరు కాదు, ఆ చెన్నైలోనే వేరే దగ్గరికి అనమాట. అది ఎక్కడంటే మహీంద్రా ఓల్డ్ సిటీ, ఆ లోపలికి చాలా లోపలికి వెళ్ళాలన్నమాట. అక్కడంతా కంపెనీస్ ఉంటాయంట కదా, అక్కడికి వెళ్ళాలి. ఈ అబ్బాయికి మా ఆడబిడ్డ హస్బెండ్కి అక్కడ జాబు. ఈవిడ వాళ్ళ మమ్మీ అనమాట, మా బ్రదర్ వాళ్ళ మమ్మీ, అంటే ఆడపడుచు వాళ్ళ అత్తగారు, మామగారు, మా అత్తయ్య గారు, మామగారు, మా అత్తయ్య గారి చిన్న కూతురు, అమ్మాయి పెద్ద కూతురు అండి. ఈ blue colour sari, pink and కొంచెం గ్రే కలర్ అండ్ బ్లూ ఏమంటారో ఆ కలర్లో ఉండే శారీ అమ్మాయి మా అత్త వాళ్ళ పెద్ద కూతురు అనమాట. ఆ అమ్మాయి వాళ్ళే అక్కడ ఉంటారు.
చిన్ను.
కొత్తగా అంటే ఇల్లు తీసుకున్నారండి రెంట్కేను. ఫస్ట్ టైము ఉంటున్నారు కదా అని చెప్పి మమ్మల్ని అందరినీ రమ్మని చెప్పారు, అందుకే మేము వెళ్ళామన్నమాట. ఇక్కడ దేవుడి దగ్గర పూజకి అన్నీ రెడీ చేసుకొని పూజకి దీపరాజన చేయడానికి రెడీ అవుతున్నారు.
అమ్మ చిన్ను.
మా పాప కిటికీలో నుంచి బయటికి చూడండి ఎలా ఉందో అని చూపిస్తుంది. ఈ అమ్మాయి మా అత్తగారి చిన్న పాప అండి. అందరికీ కాళ్ళకి పసుపు పోస్తుంది. మా చిన్న పాప కూడా వెళ్ళి నాకు కూడా పుయ్యెత్తా అని చెప్పి పూపించుకుంటుందన్నమాట. ఇక్కడ నేను అక్కడ చేయి చూపించామా మా అత్తగారండి, అంటే మా మా వారి చిన్నాయన వైఫ్ అనమాట. ఇక్కడ పాలు పొంగిస్తున్నారు. మా ఆడపడుచు ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ ఇద్దరు పాలు పొంగిస్తున్నారండి, అంటే మా బ్రదరు.
పాలు పొంగిచ్చిన తర్వాత ఇక్కడ ఒక టెంకాయ కొట్టాలని చెప్పారు. మా పాపను వీడియో తీయమంటే ఎట్టెటో పెట్టి తీసేసింది.
ఫస్ట్ కిందకు
సరే అని చెప్పి నేను అలాగే డౌన్లోడ్ పెట్టేస్తున్నాను, అలాగే అప్లోడ్ చేసేస్తున్నానండి.
చూడండి చూడండి,
ఇక్కడ ఈ అమ్మాయి అందరికీ కాళ్ళకి పసుపు పూస్తూ ఉందన్నమాట.
అది కడిగి ఇచ్చేళ్ళ దాంట్లో పెట్టమ్మ పాలు తెచ్చి ఆడ పెట్టి ఒక టెంకాయ కొట్టు.
వీళ్ళ ఇంటి దగ్గర చాలా బాగుంది వాతావరణం కానివ్వండి, వీళ్ళ ఇంటి చుట్టూ టెంకాయ చెట్లే, ఊరికే పట్టుకుంటే కోసుకునేటట్టు ఉన్నాయి టెంకాయలు కూడా, అంత దగ్గరగా ఉన్నాయి అన్నమాట వీళ్ళ ఇంటికి.
ఎవరు ఆడ అరటిపళ్ళు ఆరబెట్టుకున్నారు, ముందుకు పెడతారమ్మా.
ఇల్లు కూడా చాలా బాగుందండి, సింగిల్ బెడ్రూము, చిన్నది కిచెను, అంటే దేవుడికి సపరేట్గా లేదు, బాగుంది, పెద్దగా హాల్ ఉంది.
మంచిగా.
ఇక్కడ పాలు పొంగొచ్చాయని చెప్పి టెంకాయ కొడుతున్నారు ఇక్కడే పొయ్యి దగ్గరే. పాలు పొంగిన తర్వాత ఆ పాలు తీసుకొని దేవుడి దగ్గర పెట్టి మళ్ళీ అక్కడ పూజ చేస్తారంట. మీరు ఎలా చేసుకుంటారో నాకైతే తెలియదండి. మేమైతే మా తెలిసిన వరకు మా అత్తమ్మ, మా బ్రదర్ వాళ్ళ మమ్మీ ఇలా చెయ్యాలి అని చెప్పి వాళ్ళు అలాగే చేస్తున్నారనమాట. ఇక్కడే అగరబత్తులు కూడా పొయ్యికి ఫస్ట్ చూపించాలి అని చెప్పి అక్కడే తిప్పి అక్కడే పెడుతున్నారు. తాంబూలము అది పెట్టారనమాట. హారతి కూడా ఇక్కడే ఇవ్వాలంట. ఫస్ట్ టైం వీళ్ళు కంపెనీకి దగ్గరగా ఉంటుంది, తనకి మా బ్రదర్కి రాను పోను చాలా దూరం అయిపోతుంది, జర్నీకి కష్టంగా ఉంటుంది అని చెప్పి వీళ్ళు ఇక్కడ హౌస్ తీసుకున్నారు. వీళ్ళ హౌస్ చుట్టూ భలే బాగుందండి వాతావరణం కానివ్వండి, టెంకాయ చెట్లు, సైడు అదంతా ఖాళీ ప్లేసు, కొంచెం ఒక సైడు మాత్రం బాగలేదు కానీ రోడ్లేకే ఇల్లు అంతా బాగుంది. కంపెనీ కూడా దగ్గరేనండి, జస్ట్ ఒక పది నిమిషాలు అయితే వాళ్ళ కంపెనీకి వెళ్ళొచ్చు అని చెప్పారు మా బ్రదర్ వాళ్ళ కంపెనీకి. ఇక్కడ చూడండి, మా పాపని వీడియో తీయమంటే ఎటేటో పెట్టి తీసేసింది. వీళ్ళ ఇంటికి ఒక సైడు ఇలా ఉంటుంది. ఇప్పుడు దేవుడి దగ్గర పాలు పెట్టేసి పొంగిన పాలు తీసుకొచ్చి పెట్టేసి ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ మంచి పని చేసేటప్పుడు గణపతి పూజ చేయాలి అంటారు కదా, సో మా ఈ అమ్మాయి ఇక్కడ గణపతి పూజకి రెడీ చేసుకుంటుంది. పూజ అంతా అయిపోయిన తర్వాత టెంకాయ కొట్టేసి హారతి అంతా ఇచ్చేస్తారనమాట.
మేము సాటర్డే వెళ్ళాము. సండే మార్నింగ్ అంతా ఇక్కడ పూజ అది అయిపోయింది. మళ్ళీ రిటర్న్ వచ్చేసి ఆఫ్టర్నూన్ వన్కి బయలుదేరిపోయాము రైల్వే స్టేషన్కి. రైల్వే స్టేషన్కి బయలుదేరేసి రెండు నుంచి స్టార్ట్ అయ్యి నెల్లూరుకి వచ్చేసామండి. ఫైవ్ టెన్ అయిపోయింది నెల్లూరుకి వచ్చేసరికి. ఇక్కడంతా పూజ మొత్తం అయిపోయిన తర్వాత పాలు ఉంటాయి కదా, ఆ పాలు తలా కొంచెం తీసుకొని తాగేసాము అందరం ఒకే దగ్గర కూర్చొని. ఇంకా మిగిలిన సామాన్ అంతా ఉంటుంది కదా, తెచ్చుకున్న సామాన్ అంతా ఇంటి నిండా ఉందన్నమాట. ఇంకా ఏమీ సర్దలేదు, అవన్నీ అలాగే పెట్టేసి మళ్ళీ మేము రిటర్న్ అయిపోయాము వన్ అవర్కి. లోపలికి ఇలా ఉంటుంది వాళ్ళ ఎంట్రన్స్ అనమాట ఇంట్లోకి వెళ్ళేదానికి. ఇక్కడ నుండి మిద్దె పైకి వెళ్తే చాలా బాగుంది. ఇంటి చుట్టూ కూడా చెప్పాను కదా, టెంకాయ చెట్లు చాలా బాగున్నాయి. కాయలు అయితే చెట్లు నిండా ఉన్నాయండి. వాళ్ళు మళ్ళీ కోస్తారో లేదో కూడా తెలీదు. మనకు వచ్చింది ఒక భాష తెలుగే మాట్లాడగలం, వాళ్ళంతా అక్కడ తమిళే మాట్లాడుతున్నారు. మనకైతే రాదు కదా, వాళ్ళు మాట్లాడుతుంటే మనం చూడడం తప్ప ఏమీ తెలియదు. I mean నేను చూడడం తప్ప. ఇది మిద్దె పైన అండి. మిద్దె పైన కూడా టెంకాయ చెట్లు చూడండి ఎంత దగ్గరగా ఉన్నాయంటే అంత దగ్గరగా ఉన్నాయి. బాగా కొండలు కూడా దగ్గరగానే ఉన్నాయి. బాగా గాలి కూడా చల్లగా వస్తుంది. ఇక్కడ దగ్గరగా ఉండే చెట్టు అండి ఇది. చూడండి, చెయ్యి పెడితే అందేంత కాయలు ఉన్నాయన్నమాట. కోస్తే ఏమంటారోనని అక్కడ కొయ్యలేకపోయాము. ఇది కిందకెళ్ళే మెట్లండి. ఇంకా ఈ సామాన్ అంతా ఇంతే ఉంటుంది, సర్దుకుంటే అయిపోతుంది అన్నమాట.